ఉబ్బలి బసవన్న పూర్వం శ్రీశైల ప్రాంతంలోని బ్రహ్మగిరి సమీపంలో ఒక మహా శివభక్తుడైన విశ్వబ్రాహ్మణ మహాశిల్పి ఉండేవాడు. ఆయన ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించడానికి శ్రీశైలం వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరిన శిల్పి సదా ఆలయాన్ని గురించే ఆలోచించడం ప్రారంభించాడు. తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలోనూ బయట కూడా మహత్తరమైన నందులను నెలకొల్పాలని అనుకున్నాడు. ఉత్సాహంతో పని ప్రారంభించాడు. శిల్పి నక్తవ్రతాన్ని పాటిస్తూ నలభై రోజుల్లో రెండు మహత్తరమైన నందులను తయారు చేశాడు. ప్రొద్దున్నుంచి భోజనం చేయకుండా రాత్రి శివపూజ చేసి భుజించడాన్ని నక్తం అంటారు. కవల పిల్లల్లా ఒకే రూపుతో ముచ్చటగా ఉన్న నందులను చూసి ఆనందించాడు. కానీ ఏమీ లాభం? వెంటనే విచారంలో మునిగిపోయాడు. ఈ మహత్తర పెద్ద నందులను శ్రీశైలానికి ఎలా చేర్చాలి అన్నదే అతని బాధ. మధ్యలో పాతాళగంగను కూడా దాటాలి మరి. నిద్ర కూడా పట్టలేదు. అర్ధరాత్రి గడిచాక మత్తు వచ్చినట్లు కళ్ళు మూసుకున్నాడు శిల్పి. వెంటనే ఒక కల. కలలో స్వామి కరుణించాడు. స్వామి శిల్పితో ఇలా అన్నాడు: భక్త, నీ సంకల్పం మహత్తరమైనది. నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుపుతాళ్లను తీసుకుని నందుల మెడలకు తగిలించు. వెనుదిరిగి చూడకుండా శ్రీ శ్రీశైలం చేరుకో. వెంటనే కళ్ళు తెరిచాడు శిల్పి. ఎదురుగా పలుపుతాళ్లు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. వెంటనే త్రాళ్లను నందుల మెడలకు తగిలించాడు. త్రాళ్లను చేతబట్టి శ్రీశైలానికి బయలుదేరాడు. తెల్లవారుజాముకు పాతాళగంగను చేరుకున్నాడు. అలాగే కృష్ణానదిని దాటసాగాడు. నీటిలో కొంత దూరం వెళ్ళాడు. రెండవ ఒడ్డుకు చేరబోతున్నాడు. ఒక నంది అతని ముందు ఉన్నది, ఇంకొకటి వెనక వస్తున్నది. వెనక వస్తున్న నంది కాలు నీళ్లలోని రాళ్ల మధ్య ఇరుక్కొని అది రావటం మానేసింది. కంగారుగా నంది ఎందుకు కదలటం లేదని కొంచెం పక్కకు తిరిగి చూశాడు శిల్పి. అంతే, కాలు పైకి లాక్కుంటున్న నంది చైతన్యం కోల్పోయి మళ్ళీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేదేమీ లేక దానిని అక్కడే వదిలి ఒక నందితోనే శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్న నంది ఆ మహాశిల్పి చేసినదే. ఇది యథార్థగాథ. ఊబి నుండి కాలు పైకి లాక్కుంటున్న శిలగా మారిపోయిన నంది ఉబ్బలి బసవన్న అని పిలువబడుతూ ఇటీవల కాలం వరకు భక్తులకు దర్శనమిచ్చేది.
శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాళ గంగతో మునిగిపోయిన నంది ఏడు వందల అడుగుల లోతులో నీటిలో ఇప్పటికీ ఉందట. ఆ పాతాళ గంగలో మునిగి ఉన్న రెండవ నంది ఉబ్బలి బసవడు. సేకరణ మీ రాజన్న. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.